Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ప్రతాప్ సింగారంలో మంచి గేటెడ్ కమ్యూనిటీలో మనకి HMDA layout లో ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి pratapsingaram, దాని పక్కన మనకి రైతు వేదిక అని ఉంటుంది. దాని పక్క venture లోనే మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ లో ఉంది. అండ్ ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి ఇక్కడ డెడ్ ఎండ్ ఉందండి. సో మంచిగా పిల్లలు ఆడుకోవడానికి ఉంది. అండ్ చుట్టుపక్కల చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో ఇప్పుడు మన ప్రాపర్టీ దగ్గర ఉన్నాం. అండ్ ఇంటి ఎదురుగా చూసుకుంటే మనకి 30 Feet Road. And ఇటు సైడ్ చూసుకోండి, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ చాలా ఫ్యామిలీస్ కూడా ఆల్రెడీ వచ్చేసాయండి. అండ్ ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. అండ్ ఎదురుగానే మనకి వత్సాలయ చిన్నపిల్లల స్కూల్ అనేది ఉంది. సో ఇంటి ఎదురుగా మనకి 30 Feet Road అనేది ఇచ్చారండి. ఇక్కడ గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ స్లోప్ కూడా మంచిగా పెట్టారంటే క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. ఓవరాల్ గా ఎలివేషన్ లో మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ మిర్రర్ వర్క్ ప్రతిదీ చాలా మంచిగా నీట్ గా చేశారు. అండ్ బయట గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు, మంచిగా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇంటి ఎదురుగా కూడా మనకి పార్కింగ్ కి స్పేస్ అనేది ఉంది. సో డిలే చేయకుండా ఒకసారి మనం పార్కింగ్ ఏరియా కవర్ చేద్దామండి. సో ఇక్కడ మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. ఈజీగా మనకి ఒక కార్ అనేది పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే బోర్ అండ్ సంప్ ఇచ్చారు, ఇంటి వెనకాల సెట్ బ్యాక్ ఇచ్చారు. అంతకన్నా ముందు మనకి ఇక్కడ స్టెప్స్ పైకి వెళ్ళడానికి అండ్ కింద మనకి స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారండి కిచెన్ నుంచి బయటకు రావడానికి. అండ్ ఇది మనకి మెయిన్ డోర్ పైన ఒకసారి చూసుకుంటే ఫాల్ సీలింగ్ చాలా బాగా చేశారండి. అండ్ మెయిన్ డోర్ దగ్గర కూడా మనకి ప్రతి వాల్ కి మనకి గ్రానైట్స్ అనేవి ఇచ్చారు, పిల్లర్ కి కూడా గ్రానైట్స్ ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ చూసుకుంటే గ్లాస్ డోర్స్ అంతా పెట్టేశారు. అండ్ డోర్ కూడా మనకి క్వాలిటీ టీక్ వుడ్ డోర్ అండి. అండ్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూసుకుంటే మంచిగా సెట్ బ్యాక్ ఇచ్చారు. అండ్ లాస్ట్ లో మనకి యూటిలిటీ ఏరియా అంటే లైక్ మనకి వాష్రూమ్ అనేది ఇచ్చారు. అది తర్వాత కవర్ చేస్తాను. సో ఇప్పుడు చూసుకుంటున్నట్లయితే మనకి మెయిన్ డోర్ కూడా చాలా బాగుందండి క్వాలిటీగా. అండ్ ఫినిషింగ్ వర్క్ కూడా చాలా మంచిగా చేశారు. అండ్ ఇది క్వాలిటీ డోర్స్ పెట్టారండి ప్రతి దానికి. మనకి మెయిన్ డోర్ అయితే క్వాలిటీ టీక్ వుడ్ డోర్ పెట్టారు. అండ్ ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాం. సో హాల్ ఏరియాలో ఎంట్రీ అవ్వగానే మనకి డైరెక్ట్ ఎదురుగానే టీవీ పాయింట్ కనిపిస్తుంది. టీవీ పాయింట్ దగ్గర చూసుకుంటున్నట్లయితే మంచిగా మనకి లైటింగ్స్ ఇచ్చారు. అండ్ హాల్ ఏరియాలో మొత్తం ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, ఎంత అద్భుతంగా ఉంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇదంతా మనకి డైనింగ్ ఏరియా. అండ్ అక్కడ మనకి మిర్రర్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ మనకి అక్కడ వాష్ బేసిన్. సో డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి కూడా మనకి సెల్ఫ్స్ అనేటివి కట్టారండి. ఇక్కడ చూడండి మనకి విండోస్ అనేటివి ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్. చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇటు సైడ్ మనకి సెట్ బ్యాక్ వెనకాల వెళ్ళడానికి డోర్ కూడా పెట్టారు, అది కూడా చాలా క్వాలిటీ డోర్ పెట్టారండి. అండ్ ఇంకొకటి మనకి ఇక్కడ పూజా రూమ్. పూజా రూమ్ లో మొత్తం గ్రానైట్స్ పెట్టారండి, వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు, బల్బ్ పాయింట్ కూడా పెట్టారు. అయితే pratapsingaram అంటే రైతు వేదిక పక్కనే HMDA layout లో ఈ హౌస్ అనేది ఉంది. అయితే 147 Sq. Yards, east facing, ఇంటి ఎదురుగా 30 Feet Road. And మనకి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలో ఉన్నాం. కిచెన్ ఏరియా అయితే యూ షేప్ లో ఉంది. సో బయట నుంచి కూడా మనకి డోర్ ఉంది కదా, సో ఇక్కడ డోర్ ఉందండి. అండ్ కిచెన్ ఏరియా చూసుకుంటున్నట్లయితే మంచిగా మనకి యూ షేప్ లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, సజ్జా కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి సింక్ కూడా పెట్టేశారండి. అండ్ కిచెన్ ఏరియాలో కూడా మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు చూడండి, ఒకసారి ఇక్కడ చూపిస్తున్నా. చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకి కిచెన్ ఏరియా పక్కనే మనకి డైనింగ్ ఏరియా లాగా మంచిగా వాల్ పెయింటింగ్ చూసుకుంటున్నారు, డిఫరెంట్ గా చాలా బాగుంది. సో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి ఇచ్చారు. అండ్ ఫాల్ సీలింగ్ లో లైటింగ్స్ చూసుకోండి, మంచిగా మల్టీ కలర్స్ తో లైటింగ్ ఇచ్చారండి. అండ్ డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే 24 by 55 అండి, 100% వాస్తు. అండ్ మనకు అప్రూవల్స్ ఉన్నాయి 2 BHK. ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి ఇక్కడ. సో ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకి పక్కన పక్కన బెడ్రూమ్స్ అనేటివి ఉన్నాయి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాము. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నాం. బెడ్రూమ్ లో కూడా పెయింటింగ్ వర్క్ అనేది బాగా అయింది. ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, సో బాగుంది ఇక్కడ, చాలా అందంగా ఉంది. అండ్ లైటింగ్ వర్క్స్ కూడా అయిపోయినాయి. ఓన్లీ ఫ్యాన్ ఒకటి ఫిట్ చేసుకోవాలి. రెడీ టు ఆక్యుపై అండి. అండ్ చాలా తక్కువ బడ్జెట్ కి మనకి ప్రాపర్టీ వస్తుంది. ఎదురుగా మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లు మనకి నీహోక్ ఇంటర్నేషనల్ స్కూల్స్, ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్ లో టైల్స్ డిఫరెంట్ గా ఇచ్చారు. ఇక్కడ చూడండి పెయింటింగ్ కూడా చాలా బాగుంది. సో మొత్తం మంచిగా కనిపిస్తుంది. అండ్ ఇది మనకి బ్యాంక్ లోన్ వచ్చి 80% వస్తుంది. మనకి వాటర్ ఫెసిలిటీ అయితే 24/7 వాటర్ ఫెసిలిటీ ఉందండి. HMDA layout లో ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి స్క్వేర్ యార్డ్స్ తో మనకి ఇండిపెండెంట్ హౌస్ ఇస్తున్నారు అంటే చాలా గ్రేట్. అయితే ఇక్కడ నుంచి మనకి ఉప్పల్ మెట్రో వచ్చి జస్ట్ 9 కిలోమీటర్స్ అండి. ఇది మనకి children's bedroom. So children's bedroom లో పెయింటింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది. చిల్డ్రన్స్ కి పింక్ కలర్ అంటే ఇష్టం కాబట్టి పింక్ కలర్ లో పెయింటింగ్ అనేది చేసి ఇచ్చారు. అండ్ పైన చూసుకుంటున్నట్లయితే మనకి ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి కొంచెం స్పేస్ కూడా వదిలారు. అండ్ ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో మనకి ఇంటీరియర్ అయిపోతుంది, ఎందుకంటే సెల్ఫ్స్ అనేటివి ఆల్రెడీ పెట్టించారు. అండ్ డోర్స్ కూడా ప్రతి రూమ్ లో మనకి చాలా డిజైనింగ్ డోర్స్ అనేటివి పెట్టారండి. సో మొత్తం ఓవరాల్ గా డీటెయిల్స్ మొత్తం చూసారు, హౌస్ అనేది చూసారు కదా. ఒకసారి డిలే చేయకుండా మనం ఇంటి వెనక సెట్ బ్యాక్ దగ్గర వాష్రూమ్ చూసుకొని అలాగే మనం టెర్రస్ అనేది కవర్ చేద్దాము. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ సెట్ బ్యాక్ ఇచ్చారు. అంటే మనకి బట్టలు ఆరేసుకోవడానికి కూడా మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఎవరైనా గెస్ట్ వచ్చిన వాళ్ళకి వాష్రూమ్ యూస్ చేసుకోవడానికి ఇక్కడ మనకి వాష్రూమ్ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారండి. ఇది ఇండియన్ వాష్రూమ్. సో ఇక్కడ యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు. సో కావాలంటే ఇక్కడ మనం మంచిగా వాష్ చేసుకోవడానికి కూడా ఉంది. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. అండ్ ఇక్కడ టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి వాటర్ ట్యాంక్ హైట్ మీద మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. సో మొత్తం ప్రాపర్టీ చూసారు కదా. అయితే మనకి ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో లైక్ నీహోక్ international school, engineering colleges. And మనకి ఇక్కడ నుంచి అయితే మనకి JRS international school just మనకి ఇంటి ఎదురుగానే వస్తుందండి, బస్ స్టాప్. సో చాలా మంచి ప్రాపర్టీ. అండ్ ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే మనకి అపార్ట్మెంట్ నుంచి పక్కనే మనకి మెయిన్ రోడ్ అండి, 100 feet road, just walkable distance లోనే మనకి ప్రాపర్టీ ఉంది. అండ్ డిలే చేసుకోకుండా దీని ప్రైస్ తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే.
దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 86 lakhs అంటున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. సో మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది కాబట్టి డిలే చేసుకోకుండా ఒకసారి ఈ ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేసాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం నా నెంబర్ కూడా కింద ఇస్తున్నాను. సో నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తాను, దీని ప్రైస్ వచ్చి 86 lakhs, slightly negotiable. Thank you.